హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. నేను ఈరోజు సజ్జపిండితో సొరకాయ వేసి చెక్కలు చేస్తున్నా అండి. సొరకాయ తుడుము పట్టేసుకున్నా. ఇప్పుడు దానికి కావాల్సింది సొరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కరివేపాకు, అల్లము అన్నీ పెట్టేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. దానికి రెడీ చేసి పెట్టేస్తానండి. ఇప్పుడు సొరకాయ కూడా తుడుము పట్టేసి పెట్టేసుకున్నా. శనగపప్పు ఒక గుప్పెడు నానబెట్టుకున్నా. అంటే మనం సొరకాయ తుడుము పట్టేసి మిగతా అన్ని క్వాలిటీ పెంచుకోవచ్చండి. నా దగ్గర సొరకాయ చిన్న ముక్కు ఉండేదండి. చిన్న ముక్కకు సరిపడంత ఒక గుప్పెడు శనగపప్పు నానబెట్టాను. మన కారానికి సరిపడంత ఒక 10 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, కొద్దిగా చిన్న అల్లం ముక్క, కరివేపాకు, కొంచెం జీలకర్ర అన్నీ మిక్సీలో వేసి పెట్టేసుకున్నా అండి. మిక్సీలో మనము చెక్క అంటే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ మిక్సీ పట్టుకుందాము. మెత్తగా పేస్ట్ లాగా కాకుండా మామూలుగా ఒక్క ముక్కగా పట్టేసుకుంటే శనగపప్పు నానబెట్టి కడిగి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అవి మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు మన సొరకాయ తుడుములో వేసేసుకుందాము. ఇది ఇక్కడ మనకు తెలంగాణలో తప్పిలేంటి అంటారు కదా, అలానే అనమాట. కాకపోతే మేము చిన్న చిన్న చెక్కల్లాగా చేస్తాము. ఇక్కడేమో అంటే అట్లాగా చేసుకుంటారు. కాకపోతే నేనేమో ఇప్పుడు చెక్కల్లాగా చేస్తున్నా. దీంట్లో మనకు పచ్చిమిర్చి అక్కడక్కడ మెదగకుండా ముక్కల్లాగా ఉన్నాయంటే ఆ ముక్కలు తీసేస్తున్నా. ఎందుకంటే ఆయిల్లో వేస్తే పేలుతాయి కాబట్టి సరిపడంత వేసుకొని, ఒకవేళ అది సరిపోదంటే కూడా మళ్ళీ రోట్లు వేసి దంచుకుందాం అని చెప్పేసి 2-3 ముక్కలే ఉన్నాయండి, ఎక్కువ లేవు. తీసేసి ఇందాక నేను జీలకర్ర ఐటమ్ మర్చిపోయాను అందులో, అందుకని చెప్పేసి ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, మనకు ఉప్పు సరిపడంత ఉప్పు వేసుకొని, ఇది సొరకాయ, శనగపప్పు, మనం మిక్సీ పట్టుకున్న పేస్టు అన్నీ మెత్తగా కలిపేసుకున్నాం. మెత్తగా రుబ్బకుండా ముక్కలు ముక్కలుగా రుబ్బాను కదా, మొత్తం సొరకాయలో కలిపేసుకొని మనం ఇప్పుడు పిండి ఎంత పడుతుందంటే మనకు ఈ క్వాలిటీకి నాకు కేజీన్నర పిండి పడుతుందండి. మనం వాటర్ వేయొద్దు, ఇంకా వాటర్ వేయకుండా ఆ తడితోనే పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండా. నాకైతే దగ్గర దగ్గర కేజీన్నర పట్టింది సజ్జపిండి. మనము సజ్జపిండి లేదనుకుంటే బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, జొన్న పిండితోనే చేసుకోవచ్చు అండి, ఏ పిండితో చేసుకోవచ్చు. కాకపోతే మన సజ్జ పిండితో ఉన్నంత టేస్ట్ ఎందులో ఉండదండి. ఎందుకంటే సజ్జలు కాస్త తీయగా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. మనం ఇలా చేసుకున్న చెక్కలను మనం కర్రీలో కూడా పెట్టుకొని తినొచ్చండి. మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ పులుసు కూరలు ఉంటాయి కదా, గారెల్లాగా అనమాట. అలానే మనం లావుగా చేయము, పలచగానే చేస్తాం కానీ టేస్ట్ బాగుంటుంది. అలా గారెలలో ఇట్లా మామూలుగా పిండిలో ఇట్లా పులుసు కూరలలో అలా పెట్టుకొని తినొచ్చు, కొబ్బరి చట్నీ చేసుకొని తినొచ్చు, వట్టి తిన్న ఎలా తిన్నా బాగుంటుంది. మన బియ్యం చెక్కలు అయితే మనం వట్టియే తింటాం కదా, అలా ఇట్లా కర్రీలలో అద్దుకోం కాబట్టి అవి మామూలుగా తినేస్తాం. ఈ మాత్రం సద్ద చెక్కలు ఎందులో తిన్నా బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. సిమ్లో పెట్టేసుకొని హైలో పెట్టుకుంటే మనకు మెత్త మెత్తగా ఉంటాయండి. లోపల పచ్చిగా ఉన్నా కానీ పైన ఇట్లా మెత్తగా ఉండి సాగబిక్కినట్టు ఉంటాయి అన్నమాట. అందుకని సిమ్లో పెట్టేసుకుంటే నెమ్మదిగా కాలుతాయండి. బాగా ఆయిల్ అంతా బాగా మరిగిన తర్వాత ఇలా ఒక్కొక్కటి వేసేసుకుందాం. మధ్యలో హోల్ పెట్టేస్తున్నా అండి, గారెల టైపు, ఎందుకంటే కొంచెం కాలుతాయి తొందరగా అని చెప్పేసి నేను హోల్ పెట్టేసి వేసుకుంటున్నా. నా దగ్గర చెక్కలు ఒత్తే మిషన్ లేదండి, అందుకని చెప్పేసి నేను చేతనే పేపర్ మీద అలా ఒత్తేసుకుంటున్నా పల్చగా. అది ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే ఇంకొంచెం పల్చగా వేసుకోవచ్చు. నేను అది లేదని కొంచెం జాగ్రత్తగా చేతికి ఆయిల్ రాసుకోకుండా తడి పెట్టుకుంటూ కొంచెం అలా వేసుకుంటున్నా. పల్చగా వేసుకుంటే మనకు తొందరగా కాలుతాయి, మనకు కరకరలాడుతూ ఉంటాయి, కొంచెం మెత్తగా కూడా ఉంటాయండి మనకు. అలానే గట్టిగా చెక్కల్లాగా మనకు మన బియ్యపిండి చెక్కలు కరకరలాడుతుంటాయి చూడ, అంత గట్టిగా అయితే ఉండవు, కానీ బాగుంటాయి. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇది ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ మాకు రాయలసీమలో మాత్రము సజ్జలు పండుతాయి కదా బాగా, సొరకాయ ఉంటే చాలు మనకు. మనం ఇక్కడ సొరకాయ కూరకో సాంబారుకో పచ్చడి అలా చేసుకుంటాం. మాకు అలా కాదు, సొరకాయ దొరికితే చాలు ఇలా తప్లెంట్ చేసుకుందాం అంటారు. తప్లెంట్ అంటారండి దీన్ని, అంటే సొద్ద చెక్కలు అంటారు, తప్లెంట్ అంటారు, రెండు రకాలుగా అనుకుంటారు. ఇక్కడేమో సెలవప్పు అంటారు కదా తెలంగాణలోనేమో బియ్యపిండితో చేస్తారు. కానీ ఇవి మాత్రం చాలా బాగుంటాయండి. సజ్జలు ఉంటే మాత్రం ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, భలే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మంచిగా. మళ్ళీ ఇంకొకటి కూడా అంటే మన కారము ఉప్పు కారం సొరకాయ కాకుండా బెల్లంతో చేసుకున్నా కానీ అరిసెలు టేస్ట్ వస్తాయండి, అరిసెలు తిన్నట్టే ఉంటాయి అన్నమాట. అలా కూడా ఒకసారి ట్రై చేసుకోవచ్చు. స్వీట్ తినేవాళ్ళు అలా చేసుకోండి, హాట్ తినేవాళ్ళు ఇలా చేసుకోవచ్చు. కానీ ఈ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. దీంతో అయితే మాకు నిన్న చేసాం కదా, అప్పుడే సగం తినేస్తారు మా వాళ్ళు, భలే బాగా అనిపించింది. చూడండి ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అంత టేస్టీగా ఉన్నాయి అబ్బా. మీ దగ్గర సజ్జలు ఉంటాయి కానీ ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు దొరుకుతున్నాయి కూడా మనకు. కానీ భలే టేస్టీగా ఉన్నాయి, చాలా బాగా నచ్చింది మాకు. కొబ్బరి చెట్టు తినేస్తారు నిన్న మాకైతే. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి.